Please do subscribe to Prajabheri News Channel.
ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఆవిష్కరణకర్త శ్రీమతి ఇందిరాగాంధీ గారి 108వ జయంతి సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ పార్టీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ భవన ఆఫీస్లో ఈరోజు ఆమెకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మా పెద్దలు గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజిరెడ్డి గారు, అలాగే సోదరుడు పిసిసి ప్రధాన కార్యదర్శి రామగోపాల్ గారు, రేవతి గారు, వేణురాజు గారు, అలాగే ప్రవీణ్ గారు, ప్రమోద్ గారు, శివ గారు, మా సీనియర్ నాయకులు బలరాం గారు, అలాగే సాయి కుమార్ గారు, అలాగే మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, మాజీ కార్పొరేటర్లు, మండల చైర్మన్స్, ప్రతి ఒక్కరికి కూడా వైశాఖ సంతోష్ గారు, స్వామిగౌడ్ గారు, భూపేష్ గారు ఉన్నారు, మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ, పువ్వు పుట్టగానే పరిమళించినట్టు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆమె 14 ఏళ్ల వయసులోనే వానర సేన అని ఒక సంస్థను ఏర్పాటు చేసి బ్రిటిష్ వారితో ఎదురొడ్డి నిలిచేలా ఆ వానర సేనను మొట్టమొదటగా అలహాబాద్లో 1930లో ఒక పెద్ద బహిరంగ సభ, సుమారు 15,000 మందితో బహిరంగ సభను ఏర్పాటు చేసి.